హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నా అండి. ఈరోజు మన వీడియో ఊతప్ప వేస్తున్నా అండి. వీడియో మొత్తం చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. హాయ్ హలో అండి. ఈరోజు అయితే నేను ఊతప్ప చేస్తున్నా. మనకు కావాల్సిన పదార్థాలు 2 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, కొంచెం జీలకర్ర, తగినంత ఉప్పు, ఇడ్లీ పిండి. ఇప్పుడు మనం ఇవి కట్ చేసుకుందాం. ఓకే అండి, ఇవన్నీ కట్ చేసుకున్నాం కదా. కొంచెం కరివేపాకు, జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉప్పు. లైట్గా ఇలా అయితే అనుకోవాలండి, మరీ పల్చగా అయితే అనుకోవద్దు, ఎందుకంటే అది విరిగిపోతుంది కాబట్టి మనం కొంచెం మందంగానే ఉండాలి. గ్యాస్ సిమ్లో పెట్టేసుకొని కొంచెం ఆయిల్ కావాలండి. ఆ ఆవిరికి అనేది కొంచెం ఉడికిపోతుంది. గ్యాస్ అయితే సిమ్లోనే పెట్టుకోవాలండి. మూత తీసి చూద్దామండి. ఓకే అండి, మనకైతే ఊతప్ప రెడీ అయిపోయింది.
ఓకే ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూశారు కదా. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెడీ అయిపోయిందండి ఊతప్ప. మనం పల్లీ చట్నీతో కారపొడితో కనుక తింటే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఓకే, బాయ్ అండి.